హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని అనంతమైన ప్రేమను బట్టి, కృపను బట్టి మరొకసారి ఈ రీతిగా దేవుని మాటలు మీతో పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపకై యేసయ్య నామానికి సంపూర్ణమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, మన దేవుడు మంచివాడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. నిజంగా ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నామంటే మన మాటల్లో వివరించలేనంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. దేవుడే మనతో మాట్లాడడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని రివైవ్ చేయడానికి, ఉజ్జీవింప చేయడానికి దేవుడు చూపిస్తున్న కృపకై యేసయ్య నామానికి మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే కలుగును గాక. హల్లెలూయా. ఈ దినం ప్రేమైన వాళ్ళరా, దేవుడు చెప్పే మాట ఏంటి అంటే, అనేక సార్లు అనేక మంది దైవజనులు చెప్తూ ఉంటారు, అయ్యా దేవుడిచ్చిన రక్షణను బట్టి మీరు స్తుతించండి, దేవుడిచ్చిన అమూల్యమైన రక్షణను బట్టి దేవుని స్తుతించండి అంటే అనేక సార్లు అనేక మంది విశ్వాసులు ఏ రీతిగా ఉంటారు అంటే ప్రేమైన వాళ్ళరా, అయ్యా యేసు ప్రభుని నేను నమ్ముకొని 10 సంవత్సరాలు అవుతా ఉంది, యేసు ప్రభుని నేను నమ్ముకొని 5 సంవత్సరాలు అవుతా ఉంది, యేసు ప్రభుని నేను నమ్ముకొని 20 సంవత్సరాలు లేకపోతే 30 సంవత్సరాలు అవుతా ఉంది. అయినా కూడా ఈ సేవకులు ఏ రీతిగా ఉంటారంటే నిలబడి ఆ పుల్పిట్ మీద నిలబడి, అయ్యా దేవుని రక్షణను బట్టి స్తుతించండి, ఆయన్ను ఘనపరచండి, ఆయన ఇచ్చిన అమూల్యమైన రక్షణను బట్టి ఆయన్ను కీర్తించండి అని చెప్తూ ఉంటారు. అయ్యా 40 సంవత్సరాలు అయిందయ్యా నేను రక్షణ పొంది, ఇప్పుడు ఏ రీతిగా స్తుతించగలను అన్నట్లుగా మరి విశ్వాసులు ఉండడం ప్రారంభిస్తూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. అయితే దేవుడు చెప్పిన ఒక మాట నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అనేక సార్లు నిజంగా ఒకవేళ మనం చూడొచ్చు ప్రేమైన వాళ్ళ, ఏ రీతిగా అంటే దేవుడు చెప్పిన మాట ఏంటి అంటే, మీరు ఎవరైనా ప్రేమైన వాళ్ళ ఏరే దేశానికి వెళ్తున్నారంటే ముందుగా ఏం చేస్తారంటే వీసా తీసుకోవడం ప్రారంభిస్తారు. ఆ దేశానికి పోయడానికి పర్మిషన్ తీసుకుంటారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆ డేట్స్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతానికి వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసుకుంటారు ప్రేమైన వాళ్ళు. ఎక్కువగా విమానాల్లో ప్రయాణం చేసే వారికి తెలిసి ఉంటుంది. ఎప్పుడు కూడా వాళ్ళు వెళ్ళే రోజు టికెట్ రిజర్వేషన్ చేసుకోరు. చాలా రోజుల ముందే వారు టికెట్ రిజర్వేషన్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ రీతిగా చేసుకోవాలి. వెంబడే అనేక సార్లు చెప్తుంటారు, అమెరికా దేశం నుంచి ఎవరైనా ఇండియాకి వెంటనే రావాలంటే రాలేరు, ఎందుకంటే వాళ్ళకు ఫ్లైట్స్ దొరకాలి, టికెట్స్ దొరకాలి అని చెప్తుంటారు. అందుకే ఏం చేస్తారంటే దూర ప్రాంతానికి వెళ్ళేవారు నిజంగా ప్రేమైన వల్ల ఏ రీతిగా ఉంటారంటే టికెట్స్ చాలా ముందే రిజర్వేషన్ చేసుకుంటూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. అయితే ఇప్పుడు ఆ టికెట్స్ తీసుకొని, లేకపోతే ఆ పాస్పోర్ట్ తీసుకొని, ఆ వీసా తీసుకొని మనం ఇంట్లో పెట్టింటారు ప్రేమైన వాళ్ళ. పెట్టి ఉంటే ఏ రీతిగా ఉంటుంది? ఒకవేళ ఎవరైనా తెలియక ఆ టికెట్స్ను లేకపోతే దానికి సంబంధించిన పాస్పోర్ట్ను పక్కన వేసారనుకోండి, ఇది ఎందుకు నెల అయింది కదా నువ్వు తెచ్చి అని పక్కన వేసారనుకోండి, ఎందుకు పనికి రాకుండా ఇక్కడ ఉందని పక్కన వేసారండి, ఏమంటారు? అరే రే కాదు కాదు, మీరు తప్పుగా ఉంటున్నారు, అది చాలా వాల్యుబుల్. ఎందుకంటే నేను ఆ దేశానికి వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ అవసరం, ఆ దేశానికి నేను వెళ్ళాలంటే వీసా అవసరం, ఆ దేశానికి నేను వెళ్ళాలి అంటే ప్రయాణం చేయాలంటే ఈ టికెట్ అవసరం, ఇది ఇంకా ఎక్స్పైరీ డేట్ కాలేదు, ఇది ఇంకా ఏ రీతిగా ఉంది, ఆ రోజు వరకు కూడా ఇది సజీవంగా ఉంటుంది, ఇది లేకపోతే నేను ఆ దేశానికి ప్రయాణం చేయలేను, మీరు తప్పుగా అనుకొని ఇది పక్కగా వేస్తున్నారు అని కోప్పడుతూ ఉంటారు. ప్రేమైన వాళ్ళ కోప్పడుతూ ఉంటారు. అదే రీతిగా అంటే నేనేం చెప్తున్నానంటే, అదే రీతిగా ఏదైతే ఆ ప్రయాణము చేసే అంతవరకు ఆ దేశంలో వెళ్ళి ఆ దేశంలో సంచరించాలంటే ఏ రీతిగా ఇవన్నీ కావాలో, మరి పరలోకానికి నువ్వు వెళ్ళే అంతవరకు కూడా నీ రక్షణ అంతే ఇంపార్టెంట్. ప్రేమైన వాళ్ళ నీ రక్షణ కూడా అంతే ఇంపార్టెంట్. నువ్వు ఎక్కడ కూడా నిజంగా అనేక సార్లు అంటావు, నేను ఎప్పుడో దేవుని నమ్ముకున్నాను కదా, ఇప్పుడు నేను ఎందుకు స్తుతించాలి అంటే, అది ఎప్పుడో టికెట్ కొనుక్కున్నాను కదా అని ప్రక్కన వెయ్యరు. ప్రేమైన వాళ్ళ అది స్టిల్ వాల్యుబుల్గా ఉంది అని చెప్పి భద్రపరుచుకుంటారే, దాన్ని బట్టి సంతోషపడుతుంటారు, రోజు వస్తే నేను ఆ దేశానికి వెళ్ళిపోతానని. మరి సర్వశక్తిమంతుడైన దేవుడు ఆ నిత్యమున్న పరలోకానికి వెళ్ళాలి అంటే ఏం కావాలి? రక్షణ అవసరం ప్రేమైన వాళ్ళ. అంటే రక్షణ ఈరోజు కూడా నువ్వు రక్షణలో ఉంటేనే, ఏ రీతిగా టికెట్ ఉంటేనే, లేకపోతే వీసా ఉంటేనే ఆ దేశానికి వెళ్తావు. నీ జీవితంలో రక్షణ అనేది ఉంటేనే నువ్వు పరలోకానికి వెళ్తావు ప్రేమ. మరి రక్షణ అనేది ఎట్లా ఓల్డ్ అవుతుంది? ఎక్కడ పాతబడి ఉంటుంది? అది ఉంటేనే కదా. ఏదో ఆ రోజు టికెట్ తీసుకున్నాను, ఏ రోజు చితికిపోయినా నేను వెళ్తానా పంపిరు ప్రేమైన వాళ్ళ. అదే రీతిగా దేవుని రక్షణ మన జీవితంలో కొనసాగుతుంటేనే ఆలోకానికి వెళ్తాం. అంటే ప్రతిరోజు కూడా ఆ రక్షణ అనేది మన జీవితంలో వాల్యుబుల్ ప్రేమ. అది ఉంటేనే ఆ రోజు మేము పరలోకానికి వెళ్ళగలుగుతాం, అది లేకపోతే వెళ్ళం. అందుకే అనేక మంది సేవ చేస్తారు, మీ రక్షణను బట్టి మీరు ప్రతిరోజు కూడా స్తుతింప బద్దులై ఉన్నారు. కేవలం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వెళ్ళే టికెట్ అంత వాల్యుబుల్ అయితే, సర్వశక్తిమంతుడైన దేవుడు తన రక్తం ఇచ్చి, తన ప్రాణం ఇచ్చి మనల్ని కొని దాని ద్వారా రక్షణ ఇచ్చాడు ప్రేమ. అది ఎంత వాల్యుబుల్. కాబట్టి ప్రతిరోజు కూడా ఆయన రక్షణను బట్టి మనం స్తుతింప బద్దులమై ఉన్నాం. కాబట్టి దేవునికి ఘనపరుద్దాం. ప్రతిరోజు ఆయన రక్షణ సువార్త, రక్షణను బట్టి ఆయన స్తుతించడం ప్రారంభం. తలలో ఉంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మీరు ఎంతైనా ఎంతైనా నమ్మదగిన దేవుడవు కనుక నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నా. మీరు ప్రేమించి ఇది మాతో మాట్లాడిన మాటలను బట్టి వందన. అయ్యా, మీ రక్షణ ఎంత విలువైనది ప్రభా. అయా టికెట్ ఆ దేశానికి వెలుసుకుపోతుంది కాబట్టి వెళ్ళే అంత వరకు కూడా అది వాల్యుబుల్ అయితే, మేము పరలోకంలో చేరే అంతవరకు ఈ రక్షణ కూడా అంతే వాల్యుబుల్ ప్రభా. కాబట్టి అనుదినము మేము నిన్ను స్తుతించే వారిగా, మా రక్షణను బట్టి నిన్ను స్తుతించే వారిగా ఉండులాగున కృప చూపించండి. ఈ కార్యక్రమం ఎంతమంది చూస్తున్నారు, వారి జీవితంలో తండ్రి ఆశీర్వదించండి, దీవించండి. వారు ఎదురు చూస్తున్న ప్రతి మేలు, ప్రతి ఆశీర్వాదం, ప్రతి అద్భుతం యేసు నామములో అనుగ్రహించబడును గాక. తండ్రి, నీ బలమైన కార్యాలు మీరే జరిగించి మీరే మహిమ పొందండి. ఎవరి జీవితాల్లో అయ్యా వ్యాధిగ్రస్తులుగా ఉంటూ బాధపడుతున్నారు నాయనా, సమస్య మా జీవితంలోంచి తొలగిపోతుందా అన్నంతగా అన్నంతగా బాధపడుతున్నారు, ఆ సమస్యలన్నిటినీ తొలగించండి నాయన. కిడ్నీ ప్రాబ్లమ్స్ అయితేనే అయ్యా, డయాబెటీస్ అయితేనే అయ్యా, బీపీ, షుగర్ అయ్యా, ప్రతిదీ నార్మల్ రావడానికి సాయం తెచ్చి జీవితంలో త్వరలోనే ప్రభు ఈ మొండి వ్యాధులకు అయ్యా అన్నిటిని తొలగించి స్వస్థతపరిచి మీరు అద్భుతం చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. ఎవరైతే మ్యారేజెస్ కోసం ఎదురుతున్నారు అనేక సంవత్సరం వారి మ్యారేజెస్ జరుగును గాక. సంతానం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు వారి జీవితంలో సంతానం కలుగును గాక. నేను బలమైన కార్యాలు జరిగించి ప్రభు మీరే మహిమ పొందండి. పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మహిమ పొందండి. షేర్ చేయడం ద్వారా అయ్యా, నిజంగా లైక్ చేయడం ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా, ఇంకా తండ్రి ప్రార్థన ద్వారా, అవును తండ్రి ఆర్థిక సపోర్ట్ చేసిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీరేమని అయ్యా సంతానం కోసం ఎదురు చూసి ఆల్రెడీ ప్రెగ్నెన్సీలో వారి గర్భంలో చుట్టూ నీ కంచె ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో సంపూర్ణమైన ఆశీర్వదించి ఎవరైతే ప్రార్థనలు అభిషేకం కావాలని అడుగుతారు, దేవుని శక్తి బిడ్డలను కమ్ముకొనుగా పరిశుద్ధాత్మ దేవుడు మిగుల బలముగా తండ్రి వారిని ఆవరించులా మీరే కృప చూపించి మేము సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు మాత్రమే చెల్లిస్తాం. యా చూసిన ప్రతి ఒక్కరిని వారి ప్రతి లాంగ్ పెండింగ్ అది ఏదన్నప్పటికీ ఆర్థిక ఇబ్బంది తొలగించి మీరే మాకు సమస్త మహిమ నీకు చెల్లిస్తాం. యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.